నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన కుంభరాశి వారి కోసం చాలా అద్భుతమైనటువంటి విషయం మనం తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే మనకి ఇప్పటి నుంచి కూడా అది ఎప్పటి నుంచి అంటే సుమారు రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఇవన్నీ కూడా చూసాము. అసలు మనం మన రాశి మీద మనకే చిరాకు పుట్టిందనమాట. కానీ మనకి ఈ విఘ్నేశ్వరుడి యొక్క దయ వల్ల మనకి ఒక ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా మనకి చాలా అద్భుతమైనటువంటి యోగంలో అడుగు పెట్టబోతున్నాం. మరీ ముఖ్యంగా కుబేర యోగం మనకి పట్టబోతుంది. మనకి చాలా మంది చెప్తున్నారు, ఏంటంటే గురువు గారు మాకు కొంతమంది మంచి జరగదని చెప్తున్నారు, కొంతమంది మాకు ఈ అమావాస్య నుంచి అస్సలు బాగోదని చెప్తున్నారు, కొంతమంది మనకి ఈ గ్రహణం తర్వాత ఇంకా ఆర్థిక సమస్యలు పెరిగిపోతాయి అంటున్నారు. ఏం అర్థం కానీ ఆ నెగిటివ్ అనేది నెగిటివ్ మీకు ఫస్ట్ నుంచి కూడా కుంభరాశి వాళ్ళకి ఒక నెగిటివ్ ఏదైతే ఉందో ముందు అదే ముందు ఆలోచిస్తారు. ముందు మీరు అది తీసి పక్కన పెట్టి మన జీవితంలో ఎన్నో అమావాస్యలు చూసాం, ఎన్నో పౌర్ణాలు చూసాం, అలాగే ఎన్నో గ్రహణాలు కూడా చూస్తూ వచ్చాం. ఏ గ్రహణం కూడా ఏ రాశి వారిని కూడా నాశనం చెయ్యదు. దయచేసి ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మన రాశి ఉన్నది మనకి ఏదైతే రాసి ఉంటుందో అదే జరుగుతుంది అని నమ్మేటువంటి ఒక గొప్ప వ్యక్తుల్లోని కుంభరాశి వాళ్ళు. నిజంగా చెప్తున్నానండి, మీకు ఈ జ్యోతిష శాస్త్రం కావచ్చు, లేదంటే టారో కార్డ్స్ అవ్వచ్చు, లేదంటే హస్తరేఖలు అవ్వచ్చు, ఏదైనా సరే చూస్తారు. కానీ వీళ్ళ మనసులో ఒకటే మాట అనుకుంటారు, మాకు తలరాత మీద భగవంతుడు ఏటి రాసి భూమి మీదకి పంపించాడో అదే జరుగుతుంది. ఏ క్షణాన ఏమి జరగాలి, మేము ఎవరి కడుపును జన్మించాలి, మాకు అన్నయ్యలు ఎవరు, చెల్లెళ్ళు ఎవరు, అక్కలు ఎవరు, అలాగే తండ్రి, అలాగే భార్య, పిల్లలు, ఇవన్నీ కూడా ఒక పుస్తకంలోగా మా జీవితాన్ని ఆ భగవంతుడు రాసి మమ్మల్ని భూమి మీద పుట్టించినప్పుడు ఏ కష్టాలైనా, బాధలైనా, సంతోషాలైనా ఏవైనా సరే అనుభవించి మేము ముందుకెళ్ళవలసిందే. అవునంటారా కాదంటారా? అవును, మాకు నిజంగా అలాగే అనుకుంటాం అనుకుంటే మాత్రం ఒక లైక్ చేయండి వీడియోని. కుంభరాశి వారు ప్రతి ఒక్కరు కూడా అలాగే అనుకుంటారు, మాకు తలరాత మీద ఏది రాసుంటే అదే జరుగుతుందండి. కానీ తెలుసుకోవడంలో తప్పు లేదు కాబట్టి ప్రతి వీడియో కూడా కుంభరాశి వాళ్ళు చూస్తూ ఉంటుంటారు. అలాగే వాళ్ళు వాళ్ళు ఒక ప్రశ్న కూడా ఎప్పుడు వేసుకుంటుంటారు, ఏంటి ఇంకెంతకాలం రా, చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, పదేళ్ళ నుంచి, ఇరవై ఏళ్ళ నుంచి, ముప్పై ఏళ్ళ నుంచి, నలభై ఏళ్ళ నుంచి జీవితం అలా వెళ్ళిపోతుందే ఉంది కానీ ఏది కూడా ఒక కొత్తదనం అనేది జీవితంలో కనిపించట్లేదు. కష్టాలంటావా, బాధలంటావా, సంతోషాలంటావా, ఇవన్నీ కూడా మనిషి జీవితంలో ఉన్నాయి. కానీ ఏదో ఒక చిన్న ఆశ, ఏదో ఒక మ- రకంగా మా జీవితంలో ఒక వెలుగు వెలగాలి. ఎందుకంటే ఎన్నో వీడియోలు చూస్తున్నాము. మీకు ఈ గ్రహణం తర్వాత ఎలాగుంటదని, లేదంటే సూర్యగ్రహణం తర్వాత ఎలాగుంటదని, అమావాస్య ముందు ఎలాగుంటదని, అమావాస్య తర్వాత ఎలా ఉంటుందని, ఇవన్నీ చూసి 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 మనకి మనమే ఒక అసలు కొన్ని కొన్ని విషయాల్లో అయితే నవ్వుకుంటుంటాం కూడా. కానీ మన విషయంలో చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా మనం మాట్లాడుకుందాం తర్వాత. కానీ మనకు కుంభరాశి వారి కోసం మనం ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా మనం ఏదైతే అనుకుంటున్నామో ఒక అద్భుతమైనటువంటి కుబేర యోగం అనేది కలగబోతుంది. మరీ ముఖ్యంగా విఘ్నేశ్వరుడి దయ వల్ల, అలాగే శుక్రుడి యొక్క అద్భుతమైనటువంటి వరం వల్ల కూడా మనకి మంచి అన్నమాట. అంటే ఎప్పుడు కూడా విలాసవంతమైనటువంటి జీవితం, ఆర్థికంగా ఆర్థిక విషయంలో అద్భుతమైనటువంటి రాబడి, అలాగే పిల్లల చదువు కానీ, కెరియర్ కానీ, జాబ్ పర పర్పస్గా కానీ, లేదంటే వాళ్ళకి మంచి సంబంధాలు కానీ, మన ఆరోగ్య విషయంలో కానీ, ఇలా చూసుకుంటూ పోతే ప్రతి విషయంలో కూడా మనకి సుమారుగా ఏడు నెలలండి. ఒకటి రెండు కాదు, మనకి సెప్టెంబర్ మొదలుకొని అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, మార్చ్ దాకా కూడా మనకు ఒక కుబేర యోగం అనేది, అంటే మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా ఒకటి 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 తొలగిపోతాయి. మనకు రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందుతుంది. మన వ్యాపారం అభివృద్ధిలోకి వెళుతుంది. మనం కొత్తగా వ్యాపారం పెడతాం అనుకున్న వాళ్ళు పెట్టండి, అది కూడా మంచి అభివృద్ధిలోకి వెళ్ళే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వారికైనా, లేదంటే కొత్తగా ఇల్లు కొనుక్కుందాం అనుకునేటువంటి వారికైనా, స్థలం కొనుక్కుందాం అనుకునే, లేదంటే ఇల్లు కట్టుకుందాం అనుకునే వారికైనా, లేదంటే వాహనం కొనుక్కుందాము, ఇలాగ ఏ పని మొదలు మీరు మనుషులు అనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా మనకి ఏడు నెలల్లో కూడా చాలా చక్కగా మనకి ప్రతి పని కూడా మనకి కలిగే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా పిల్లలకైతే ఇంకా కెరియర్ అయ్యే విషయంలో అయితే మాత్రం దూరపు విద్య అంటే విదేశీ చదువులు చదువుకుందాం అనుకుని ప్రయత్నిస్తున్నటువంటి విద్యార్థులకి కూడా ఒక ఇది ఒక మహా అద్భుతమైనటువంటి యోగం అనే చెప్పుకోవాలి. వాళ్ళు అనుకునేటువంటి విదేశాల్లో ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారు, విదేశీయాల్లో చదువు కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు, వాళ్ళకి అసలు మనం తెలీదు అంటే అసలు మనం ఏ సమయంలో ఏం జరుగుతుంది ఏంటో తెలియదు. కానీ వాళ్ళ మనసులో ఏదనుకుంటారో కుంభరాశిలో వాళ్ళు ఆ పనులన్నీ కూడా విఘ్నేశ్వరుడి యొక్క ఆశీర్వాదంతో ప్రతి పని కూడా చాలా అద్భుతమైనటువంటి సక్సెస్ అయిపోతుందండి. ఎందుకంటే ఈ విషయం మీరు అండర్లైన్ చేసుకోండి. ఏడు నెలల్లో మీకు నేను చెప్పింది కానీ జరగకపోతే, మీరు అనుకున్నది కానీ జరగకపోతే అప్పుడు అడగండి. ఎందుకంటే ప్రతి విషయం కూడా మీరు ఏదైతే అనుకుంటారో మనసులోని ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతో, తండ్రి మాకు ఒక చిన్న ఇల్లు ఉండేటట్టు చూడు తండ్రి, ఎందుకంటే చాలా ఇబ్బందులు పడుతున్నాం, అద్దెలు కట్టుకోలేకపోతున్నాం, కొంత డబ్బు సమకూరుతుంది కానీ ఆ సమయానికి మాకు డబ్బు అనేది అందటం లేదు, ఒక చిన్న ఇల్లు అనేది ఒక గృహయోగం కలిగేటట్టు చూడు తండ్రి. అలాగే మీరు ఏదనుకుంటే ఒక వాహన యోగం కానీ, పిల్లల చదువు విషయంలో కానీ, పిల్లల ఉద్యోగం విషయంలో కానీ, పిల్లలకు ఒక మంచి మ్యారేజ్ సంబంధం రావడం, ఇంటి గుమ్మం దాకా మ్యారేజ్ సంబంధాలు వస్తున్నాయి, మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాయి తండ్రి, మరి మాకు ఒక మంచి మ్యారేజ్ సంబంధం వచ్చేటట్టు చూడు, మా పిల్లలు పెళ్ళిళ్ళై సుఖ సంతోషాలతోటి, మనవలతోటి వాళ్ళు చాలా హ్యాపీగా మేము ఉండేటట్టు చూడు తండ్రి అని మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది ఆ భగవంతుడు విఘ్నేశ్వరుడు మీకు ఆహ్, అవన్నీ మీ కోరికలన్నీ కూడా తీర్చే అవకాశం ఉంది. దీనికి తోడుగా గ్రహ బలం అనేది కూడా అద్భుతంగా ఉండబోతుంది. మీరు అనుకుంటున్నారు మాకు శని తాలూకు ఇబ్బందులు చాలా అంటే చాలా ఉన్నాయండి. కానీ ఆ శని భగవానుడి యొక్క ఆశీర్వాదం కూడా కుంభరాశి వాళ్ళ మీదకి ఏడు నెలలు కూడా ఉండబోతుంది. ఆ శని భగవానుడి యొక్క ఆశీర్వాదంతోటి మీకు ఇంకా ఈ పనులు ఇంకా అద్భుతంగా యోగం జరగబోతున్నాయంటే మీరు ఇంకా అంత ఆశ్చర్యపోతారు. ఇది ఆశ్చర్యమే నిజంగా. ఎందుకంటే ఇన్నాళ్ళు కూడా మనం ఎన్నో ఇబ్బందులు పడ్డాం. అది ఇప్పటిదాకా కూడా మనకు ఆ శని భగవానుడు మనకు పట్టినటువంటి పరీక్షా కాలం అనే చెప్పుకోవాలి. కానీ ఇక్కడి నుంచి మనం ఆ పరీక్షలను ఉత్తీర్ణమయ్యాం. మన జీవితంలో ఒక కొత్త అడుగు వేయబోతున్నాము. ప్రతి విషయంలో కూడా మనం సక్సెస్ సాధిస్తాం. పిల్లల చదువు, పిల్లల కెరియర్, పిల్లల ఉద్యోగ అవకాశాలు, విదేశీయానం గాని, మన ఆరోగ్య విషయం, మరీ ముఖ్యంగా స్త్రీలకి ఆరోగ్య విషయంలో మనం ఈ విషయంలో మాత్రం చాలా మాట్లాడుకోవాలి. ఎందుకంటే కొంచెం ఒకరోజు బావుంటుంది, ఒకరోజు బాగోదు. ఈరోజు హ్యాపీగా ఉంటారు, మరుసటి రోజు ఏడుస్తూ ఉంటారు, బాధతో ఉంటారు. కుంభరాశి వాళ్ళంతా కూడానండి అపరిచితుడు సినిమాలో టైప్‌లో అని పాపం ఒక వా ఒకరోజు బాగుంటారు, ఒకరోజు నవ్వుతూ ఉంటారు, ఒకరోజు ఏడుస్తూ ఉంటుంటారు, ఒకరోజు బాధపడు అంటే వాళ్ళ మైండ్ సెట్ ఏంటంటే పాపం వాళ్ళని అనడానికి కూడా లేదండి కుంభరాశి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి ఇంట బయట కూడా అవమానాలు, బాధలు, ఆహ్, ఎవరో ఒకళ్ళు ఏదో ఒక రకంగా మనసుని బాధ పెట్టేటువంటి మాటలతో బాధించడం. అలా చేస్తూ ఉంటుంటారండి. మరి పాపం కుంభరాశి వాళ్ళకి ఫస్ట్ నుంచి కూడా వాళ్ళకి ఇదే పరిస్థితి ఎక్కువగా. అంటే మానసిక ప్రశాంతత అనేది వాళ్ళకి ఎక్కువగా లభించదండి కుంభరాశి వాళ్ళకి. మానసిక ప్రశాంతత అనేది కొంచెం ఎక్కువగా లభించదు. దీనివల్ల ఎప్పుడు కూడా డిస్టర్బెన్స్‌గా ఉంటారు. చాలా మైగ్రేన్ విపరీతమైనటువంటి తలనొప్పితోటి, అంటే ఏ పని చేద్దామన్నా సరే తల ఇసిరినట్టు గాని, అనారోగ్య సమస్యలతో చాలా ఇబ్బందులు పడుతుంటారు స్త్రీలు. దీనికి తోడుగా వీరికి పాప కొంచెం ఘోష కూడా, అంటే ఈ నరఘోష కూడా ఎక్కువగా ఉండడం తోడయ్యి, ఇంకా అనారోగ్య సమస్యలనేవి పాపం ఇంకా ఎక్కువవుతుంటాయి. అందుకే నేను మరి ముఖ్యంగా స్త్రీలకి మీకు అవకాశం ఉంటే ప్రతిరోజు కూడా ఇంట్లోని దీపధూప నైవేద్యాలు వెలిగించుకుంటూ, దగ్గరలో ఉన్నటువంటి విఘ్నేశ్వరుడి మందిరానికి కూడా వెళ్ళి మీరు దండం పెట్టుకొని రండి. చాలా బావుంటది. మరీ ముఖ్యంగా స్త్రీలకి మీ ఆరోగ్యం బావుంటుంది. మీ ఆర్థిక పరిస్థితి బావుంటుంది. మీ పిల్లల భవిష్యత్తు బావుంటుంది. మీ భవిష్యత్తు బావుంటుంది. మీ ఆరోగ్యం బావుంటుంది. ఇలా మీ కుటుంబంలోని ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ పనులన్నీ కూడా సక్సెస్ అయ్యి, ఆ ఇబ్బందుల నుంచి మీరు బయటపడి, మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సక్సెస్ అయ్యి, ఇప్పటిదాకా ఏదైతే మీకు నెగెటివ్‌గా జరిగిందో ఇక్కడి నుంచి ప్రతి పని కూడా పాజిటివ్‌గా జరిగే అవకాశాలున్నాయి. ఇంకా చాలా చాలా విషయాలు మనం మాట్లాడుకోవాలి. మాట్లాడుకుందాం. అందుకే ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరీ మరీ చెప్తుంటారు కుంభరాశి వారికి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ భవిష్యత్తు కోసం ఏం చెయ్యాలి? మీకు ఎప్పుడు ఎలాగ ఏ నెలలో ఉండబోతుంది అనేది నిర్మోహమాటంగా ప్రతి వీడియోలో కూడా చాలా చక్కగా గండాలు ఉన్నాయి అంటే నిర్మోహమాటంగా చెప్తాను. మీకు నీటి గండం ఉంటే నీటి గండం ఉందని చెప్తాను. లేదంటే కరెంట్‌తో మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండండి అంటే ఆ విషయం చెప్తాను. అగ్నికి దూరంగా ఉండండి అని చెప్తుంటాను. ఎప్పటికప్పుడు కూడా మీకు మంచి జరగబోతుందంటే మంచి చెప్తాను. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఫైనాన్షియల్ ఇబ్బందులొస్తాయి. చాలా జాగ్రత్తగా ఇలా మీకు ప్రతి విషయంలో కూడా హింట్ ఇస్తూ మీరు జాగ్రత్తగా మీరు ఎప్పుడు కూడా నేను ఎప్పుడు కోరుకునేది కుంభరాశి వాళ్ళు ఎప్పుడు కూడా నిండు నూరేళ్ళు కూడా కుటుంబం అంతా కూడా పిల్ల పాపలు మనవలతోటి చాలా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అనేది నా కోరిక కూడా ఎప్పుడు నేను. అందుకే నేను ఎప్పటికప్పుడు కూడా రోజుకి మూడు వీడియోలైనా, నాలుగు వీడియోలైనా సరే మీకు ఎప్పటికప్పుడు చాలా క్షుణ్ణంగా ప్రతి ఒక్కరి కోసం కూడా చెప్పడం జరుగుతా ఉంటుంటది. అందుకే నా ఛానెల్ కూడా ఇంత తక్కువ టైంలో ఇన్ని వేల మంది సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కూడా కారణం కూడా అదేనండి. ఇంకెవరైనా సరే నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.